అనన్యకు శరణ్య వార్నింగ్ ఇస్తూ ఉండగా ఆనంద భైరవి ఆ మాటలన్నీ వినేసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత శభాష్ అంటూ శరణ్యని మెచ్చుకుంటూ, నా కోడలు ఎలా అయితే ఉండాలనుకున్నానో నువ్విప్పుడు అచ్చం అలాగే ఉన్నావు. ఇదే ధైర్యంతో నువ్వు ఆ అనన్యను ఎదుర్కొని నీ కాపురాన్ని నువ్వే నిలబెట్టుకో. నిన్ను బాధ పెట్టిన వాళ్ళెవరిని కూడా వదిలిపెట్టకు, వాళ్లకు నువ్వే బుద్ధి చెప్పు అంటూ ఆనంద శరణ్యని మెచ్చుకుంటుంది. దాంతో శరణ్య, అలాగే అత్తగారు, మీ అడుగు జాడల్లోనే నేను నడుస్తూ ఈ కుటుంబ గౌరవాన్ని, నా కాపురాన్ని నిలబెట్టుకుంటానని చెప్పి శరణ్య ఆనందకు మాటిస్తుంది. తర్వాత బెడ్రూమ్లోకి దర్శన్ ఒక్కడే ఒంటరిగా ఉండగా శరణ్య అక్కడికి వస్తుంది. నువ్వా, నువ్వెందుకు వచ్చావని చెప్పి దర్శన్ శరణ్య మీద మండిపడుతూ ఉంటే అప్పుడు శరణ్య దర్శన్ కాళ్ళు పట్టుకుని, దయచేసి నేను చేసిన తప్పుకి నన్ను క్షమించండి అని చెప్పి దర్శన్ని వేడుకుంటూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్ కోపంగా, ఇక నీ వింత వేషాలు నాటకాలు చాలించి ఇక్కడి నుండి బయటకు నడు. విడాకుల పేపర్స్ మీద సంతకం చేయమని నేను నీకు చెప్తే నువ్వు మళ్ళీ ఇంట్లో అడుగు పెడతావా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. నేను మీకు విడాకులు ఇవ్వలేనండి, నన్ను క్షమించండి అని చెప్పి శరణ్య తన మంగళసూత్రాన్ని బయటకు తీసి కళ్ళకు అద్దుకుంటూ ఉంటుంది. తరువాత దర్శన్, నువ్వు ఈ ఇంట్లో అడుగు పెడితే ఏం జరుగుతుందో చెప్పాను కదా, నేను చచ్చిపోతానని అన్నాను. నా చావును కూడా లెక్క చేయకుండా నువ్వు ఇంట్లో అడుగు పెట్టావంటే ఏంటి అర్థం అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అయ్యో రామా, ఏంటండి ఆ మాటలు? మీకేమైనా అయితే నేను ఉంటాను అనుకుంటున్నారా? మీతో పాటే నేను కూడా చచ్చిపోతాను అని చెప్పి శరణ్య అలా అమాయకంగా దర్శన్ ముందు నటిస్తూ తనకి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తూ కాపురాన్ని నిలబెట్టుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య మాటలకి దర్శన్ షాక్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.